నియోజకవర్గంలో అండ అన్ని మండల కేంద్రాల్లో మండల కమిటీలు ఏర్పాటు చేసుకుని శాఖ సమావేశాలు కూడా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల్ని, మేధావుల్ని అందరూ కూడా మే తీన్మార్ మల్లన్నకి ఓట్లేయాలని చెప్పి ఇప్పటికే ప్రచారం చేయడం జరిగింది. గ్రామాల్లో ఓటర్ లిస్టు కూడా బూతుల వారీగా ఎక్కడికక్కడ పంచి పంపించి పంచించడం జరిగింది. రేపు మునగాల మండలంలో ఈ రెండు బూతులో కూడా మా కార్యకర్తలు, అట్లాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సిపిఐ కార్యకర్తలు ఉండి ఈ విద్యార్థులందరినీ కూడా, పట్టభద్రులందరినీ కూడా ఓటేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ సమావేశంలో ఈ వాయిస్ని ప్రజలకి, విద్యార్థులకి, మేధావులకి అందరూ కూడా తీసుకుపోవాలనే ఉద్దేశంతో రవి గారు ప్రత్యేకంగా నిన్న ఫోన్ చేసి ఇట్లా సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్ పార్టీ యొక్క సమావేశం పత్రికా విలేకరులతోటి ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి అనటం జరిగింది. అందుకే దీని అనుగుణంగానే ఇవాళ మనం దీన్ని ముందుకు తీసుకుపోయి రేపు ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న గెలుస్తాడు, కానీ ఎంత మెజారిటీ ఏమిటి అనేది కూడా ఆలోచన చేసి మనందరం కృషి చేయాలని చెప్పి చెప్తాను. ఇవాళ కే కేసీఆర్ అనేక కలబొల్లి మాటలు చెప్తా ఉన్నారు. కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం కూడా అనేక కలబొల్లి మాటలతోటి ఇవాళ ముందుకు ముందుకు వస్తున్న పరిస్థితి వచ్చింది. ఇవాళ రాజ్యాంగాన్ని మార్చమని చెప్పారు. అట్లాగా ఈ రేపు
ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి మీడియా మిత్రులందరికీ, రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు కోట్ల మంది ప్రజలందరికీ కూడా తీన్మార్ మల్లన్న గురించి తెలుసు. తీన్మార్ మల్లన్న ఎక్కడ కూడా రాజీ పడలే. చాలామంది చెప్తారు, అనేక రకాలుగా ఆయన మీద అపోహలు వేస్తారు. రేపు తీన్మార్ మల్లన్నను గెలిపించుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇప్పుడు ప్రజెంట్గా ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ పాలన కూడా ప్రశ్నించేటటువంటి దమ్ము ధైర్యం ఒక తీన్మార్ మల్లన్నకే ఉంది. అదేవిధంగా గత ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా ఈ ప్రజలకు ఉన్నటువంటి హక్కులను ఏ విధంగా కాలరాసిందో, దానికి మద్దతు ఇస్తున్నటువంటి సెంట్రల్ బీజేపీ పార్టీ కూడా ఏ విధంగా రెండు కలిసి ఈ రాష్ట్రాన్ని ముక్కలు చెక్కలు చేసి ఆర్థికంగా కోలుకోలేనటువంటి పరిస్థితుల్లో నడ్డి విరగొట్టి ఏడు లక్షల కోట్ల అప్పులు చేసేటటువంటి సందర్భంలో ప్రశ్నించినటువంటి ఒకే ఒక్క వ్యక్తి ఎవరంటే ఒక్క తీన్మార్ మల్లన్న. ఆ తీన్మార్ మల్లన్న ప్రశ్నించే
మనం ఓటు వేసే కార్యక్రమంలో మురిగిపోయే శాతం తక్కువ ఉంటుంది. అక్షరాస్యులైనటువంటి మనం ఓటు వేసేటప్పుడు మురిగిన శాతం ఎక్కువ ఉంటుంది. దీన్ని చాలా బాధించాల్సిన విషయం. ముందుగా మీడియా మిత్రులకు నేను కోరేది ఏంటంటే, ఓటు వేసే విధానాన్ని మీరు పత్రికాముఖంగా మీకున్న ఛానల్స్ ద్వారా స్పష్టంగా తెలియజేయాలనేది నా యొక్క అప్పీల్. అదొకటి. ఇక రెండోది, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో దూసుకుపోతున్న ఈ సర్కార్కి ఈ సిపిఐ, సిపిఎం, టీడీపీ, తెలంగాణ జనసమితి కూడా ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లో వాళ్ళు మద్దతు ప్రకటించారు. ఎలాంటి సందేహం లేదు, మొదటి రౌండ్నే ఒక ముప్పై నలభై యాభై వేల మెజార్టీతో గెలుస్తారనేది నాకున్న అంచనా. ఇక రెండో విషయం, మీకు తెలియని విషయం కాదు, నల్లగొండ జిల్లాలో మిర్యాలగూడ, హుజూర్ నగర్, కోదాడ, సూర్యాపేట, నల్గొండ, భువనగిరి అన్ని టికెట్లు రెడ్డిస్కి ఇచ్చిరని నిన్నటిదాకా పాట పాడారు.
ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్లో బలహీన వర్గాల వ్యక్తి తీన్మార్ మల్లన్నకు టికెట్ ఇస్తే అవతల వర్గాలు ఎవరికి టికెట్ ఇచ్చినాయి? రాకేష్ రెడ్డి, ప్రేమేందర్ రెడ్డి. మరి ఇప్పుడు ఆ స్లోగన్ ఎటుపోయింది? ఒకసారి ఆ యొక్క పక్షాలు కూడా పునరాలోచన చేయాలని నేను కోరుకుంటూ ఉన్నా. అదేవిధంగా సామాజిక సమీకరణలో భాగంగా ఆ రోజు నియంత పాలన కంటే ఘోరంగా పరిపాలిస్తున్న కేసీఆర్ సంఘం రుక్కారావు గారు, సిపిఐ కార్యదర్శి ప్రభాకర్ గారు, సిపిఎం కార్యదర్శి సన్నా చంద్రయ్య గారు, రాష్ట్ర నాయకులు నాగిరెడ్డి గారు, మేదట్ల వెంకటేశ్వరరావు గారు, దేవర వెంకటరెడ్డి గారు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు బుచ్చిపాపయ్య గారు, జిల్లా రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉద్యోగుల అధ్యక్షులు బొల్లు రాంబాబు గారు, మరి ఎంఎస్ విద్యా సంస్థల ఉపాధ్యాయులు శ్రీనివాసరావు గారు, ముఖ్యంగా మీడియా మిత్రులు మేము కోరగానే వచ్చారు. మేము మరి నేను మొన్నటిదాకా ఉప ఉపాధ్యాయుడిగా పనిచేసి రిటైర్ అయిన తర్వాత క్రియాశీల రాజకీయాల్లో ప్రవేశించా. కొంత ఆహ్వానించడంలో కానీ ఇన్వైట్ చేయడంలో కానీ ఏమన్నా పొరపాట్లు ఉంటే క్షమించండి. ముందు ముందు మునగాల.
ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా మిత్రపక్షాల తరఫున ఏర్పాటు చేసిన సమావేశ అధ్యక్షులు రవి గారు, పెద్దలు నాగిరెడ్డి గారు, వెంకటేశ్వరరావు గారు, శ్రీరామ్ గారు, వెంకరెడ్డి గారు, బుచ్చిపాపయ్య గారు, ప్రభాకర్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలు అందరికీ, ఇక్కడికి వచ్చిన మీడియా ప్రతినిధుల సభ్యులందరికీ ముందుగా సిపిఎం పార్టీ మండల కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, సరే సమావేశం ఉద్దేశం రేపు ఇరవై ఏడో తారీఖు ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికల్లో మిత్రపక్షాల అభ్యర్థిగా మన తీన్మార్ మల్లన్న గారిని పోటీ పెట్టడం జరిగింది. దీని సందర్భంగా మా సిపిఎం పార్టీ కూడా రాష్ట్ర కమిటీ కూడా పూర్తి మద్దతు ప్రకటించడం కూడా జరిగింది. ఈ సందర్భంగానే.
ప్రియమైన మిత్రులారా, ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్నకు ఓటు ప్రధానత ఓటు వేయాలనే సందర్భంలో అఖిలపక్షంతో ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశానికి వచ్చినటువంటి మిత్రుడు నాగిరెడ్డి గారు, రవి సార్, వెంకటేశ్వరరావు గారు, చంద్రయ్య గారు, వెంకరెడ్డి, బుచ్చిపాపయ్య సోదరుడు బురి శ్రీరాములు గారు, ఎలక్ట్రానిక్స్ మీడియా పత్రికా విలేకరులు అందరికీ కూడా ఈ సమావేశాన్ని అటెండ్ అందరికీ విప్లవాభినందనలు తెలియపరుస్తున్నాను. భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేము ఇండియా గ్రూప్లో ఉన్నాం కావున మేము గతంలో అసెంబ్లీలో కూడా కాంగ్రెస్ పార్టీని బలపరిచాము, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బలపరిచాము. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తీన్మార్ మల్లన్నకు సిపిఐ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా బలపరుస్తుంది. అదేవిధంగా ఈ ప్రాంతం వరంగల్, ఖమ్మం, నల్లగొండ పట్టభద్రుల నియోజకవర్గంలో ఎక్కువ
పరిస్థితి, ఒక పక్క మతోన్మాదం, అన్ని విధాలుగా ఇలా బీసీ ఎస్టీకి ఏదైతే ఉన్నటువంటి రాజ్యాంగంలో పొందుపరిచిన అంబేద్కర్ గారి రాజ్యాంగం రాసినటువంటి దాన్ని కూడా ముక్కలు చెక్కలు చేసేటటువంటి కుట్రతో జరుగుతున్నటువంటి విషయం. అందుకని దీన్ని మొత్తం మేధావర్గం, చదువుకున్నటువంటి యువత కూడా ఆలోచన చేయాలి. అందుకని ఆ పార్టీకి ఓట్లు వేయకుండా నిలువరించాలనేది ఒకటి మనం. రెండోది, బీఆర్ఎస్ కూడా దానికి తీసిపోయిందేం కాదు. ఇక్కడ గత పది సంవత్సరాల సంది అధికారంలో ఉంటూ ఇవాళ వచ్చి ఏదేదో మాట్లాడుతున్నారు. వాళ్ళకి మాట్లాడేటటువంటి అర్హత ఉన్నదా లేదా అనేది వాళ్ళే నిర్ణయించుకోవాలి. పది సంవత్సరాల వాళ్ళ అధికారంలో వాళ్ళు ఇచ్చిన హామీలు, డబల్ బెడ్రూమ్లు కావచ్చు, మూడు ఎకరాల భూమి కావచ్చు, ఇంటికో ఉద్యోగం కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు, ఆ ప్రాజెక్టులలో ఇవాళ లక్షల కోట్ల రూపాయల అవినీతి కావచ్చు, వాళ్ళని వాళ్ళని ప్రశ్నించుకోవాలి. ప్రశ్నించుకోకపోగా.